ముధోల్ నియోజకవర్గంలోని ముధోల్ గ్రామం పెద్దలు మహాత్మా జ్యోతిబా పూలే బాటలో నడుస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వము డిగ్రీ కాలేజీ ప్రతిపాదించినప్పుడు ఆ కాలేజీలో సుమారు 10 మంది విద్యార్థులతో కనీస అవసరాలు లేక, అధ్యాపకులు లేక ఇబ్బంది పడితే గ్రామస్తులు, అదేవిధంగా సర్పంచ్ గారు, మున్నూరు కాపు తాలూకా అధ్యక్షుడు రోళ్ళ రమేష్ గారు, వీడీసీ అధ్యక్షుడు నారాయణ, గ్రామ పెద్దల సమిష్టి కృషితో చాలా సంఘటితంగా అడ్మిషన్లు పెంచుతూ కాలేజీను కాపాడాలి, కాలేజీ యొక్క పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందాలి, అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు సమిష్టిగా కృషితో కాలేజీని కాపాడడంలో చాలా చిత్తశుద్ధిగా కృషి చేయడం జరిగింది. నియోజకవర్గంలోని పెద్ద రాజకీయ నాయకుల ప్రోత్సాహం లేకున్నా సరే వాళ్ళు తమ వంతు కృషిగా కాలేజీని ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా సొంతంగా వాళ్ళే దాని యొక్క పరిశుద్ధమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం, వాళ్ళే అడ్మిషన్లలో క్యాన్వసింగ్ చేయడం, పిల్లల్ని వచ్చి అడ్మిషన్ చేయడం. అదేవిధంగా సర్పంచ్ గారు చాలాసార్లు విద్యాభవన్కి వెళ్ళేసి మాకు అధ్యాపకులు కావాలి, నాన్ టీచింగ్ పోస్టులు కావాలని ఈ విధంగా పలుమార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రోళ్ళ రమేష్ గారు, వీడీసీ అధ్యక్షుడు నారాయణ గారు తనకున్న సంబంధాల ద్వారా కాలేజీలో అడ్మిషన్లు కావాలి, ఈ విధంగా జరిగింది. ఇది ఎందుకు ప్రత్యేకత చెప్పడం జరుగుతుందంటే, ప్రస్తుతము ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేటు స్కూళ్ళు వచ్చి పేదవాళ్లకు విద్య దూరం చేసే కుట్ర జరుగుతుంది కాబట్టి, సామాన్యులకు దోపిడీ జరుగుతుంది కాబట్టి, ఈ యొక్క విలేజ్ నమూనాను ప్రతి ఒక్క గ్రామం ఒక మార్గదర్శకంగా తీసుకొని వాళ్ళందరూ కూడా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, కాలేజీలు కానీ కాపాడడంలో వాళ్ళ చిత్తశుద్ధిని ప్రదర్శిస్తేనే మనలో ఉన్న పేదవాళ్లకు విద్య అందుతుంది అనే ఒక పూలే దంపతులు విద్యనే అన్నిటికీ సమస్యలకు మూలము మరియు పరిష్కారం అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ముధోల్లో మహాత్మా పూలే దంపతుల యొక్క విగ్రహాలు కూడా పునః ప్రతిష్టాపించడం జరిగింది. ముధోల్ నియోజకవర్గంలో మొట్టమొదటి పూలే విగ్రహం కూడా ముధోల్లో ఉంది. ఈ సంవత్సరము మహాత్మా జ్యోతిబా పూలేల జంట విగ్రహాలు ఏర్పాటు చేసుకుని జరిగితే అన్ని గ్రామాలు కూడా దీన్ని మార్గదర్శకంగా తీసుకోవాలి.